ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల తొంభై ఐదవ నామం విరామః. విరామః అంటే సమస్త ప్రాణికోటి చివరికి ఆ స్వామి అందే లయం చేసుకుంటున్నాడు, లయం పొందుతోంది గనక ఆ స్వామిని విరాముడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. భక్తులకు భగవంతుల్లోనే విశ్రాంతి, విరామం, ఆనందం లభిస్తుంది. ఆ పరంధామమే జీవులకు విరామం. విరామం అంటే విశ్రాంతి అనే కదా. ఆ విశ్రాంతి పరమాత్మ ఆయనలోనే జీవులకు, జీవులుగా పుట్టినన్ని రోజులు జన్మలు అన్నీ కూడా ప్రశాంతత లేని జీవితాన్ని, ఆందోళన, ఆవేదన, ఆలోచన, యం యాంత్రికంగా జీవితం గడపటం, మరి తొందరపాటు, ఇవన్నీ కూడా మరి కష్టాలు నష్టాలు ఇవన్నీ భరిస్తూ జీవితాన్ని భారంగా మోసేటువంటి జీవులకి స్వామి దయతో ఆయనలోకి తీసుకుని ఆ జీవులకి విరామాన్ని, విశ్రాంతిని, ఆనందాన్ని, ప్రశాంతతని పరమాత్మ ప్రసాదిస్తున్నాడు. ఆ పరంధాముని పరంధామమే జీవులకు అసలైన విరామం. మనస్సు ఆ స్వామిని తలిస్తేనే ఆనందంగా ఉంటుంది. మరి ఆ నామంలో లయమైతే ఇంకా ఆనందంగా ఉంటుంది. అసలు జీవుడి లక్ష్యం ఆ శ్రీరామానండి, లేకపోతే ఏదైనా కానీ ఆ నామ భగవంతుని నామస్మరణలోనే చివరికి లయం అవ్వాలి. అదే భక్తుల యొక్క ధ్యేయం. ఆ స్వామి యొక్క లక్ష్యం కూడా అదే, తనలోకి తీసుకోవటమే, తన భక్తుల్ని తనలోకి తీసుకుని పరమానంద స్థితిని ప్రసాదించేటువంటి పరమదయామూర్తి ఆ స్వామి కనుక ఆయన్ని విరామః అన్నారు. అమోఘమైనటువంటి వరాలు ఇచ్చేటువంటి బ్రహ్మాదులు, విశేషమైన ఆ వరాలు వరాలను పొందిన రావణాదులు కూడా ఈయన ముందు ఎవ్వరూ నిరవ నిలవలేరు. వీళ్ళందరూ కూడా ఆ స్వామి నుండి వచ్చిన వాళ్ళే కదా, పరమాత్మ నుండి. అందుకని ఎవ్వరూ కూడా ఆయనకి సాటి రారు, ఆయన ముందు ఎవ్వరూ నిలవరు. అందుకని ఈ స్వామిని విరాముడు అన్నారని పరాశరులు చెప్తున్నారు. సత్యసంధ తీర్థులు వారు శంకర్ల వారు చెప్పిన అర్థంతో పాటు విశిష్టురాలైన లక్ష్మీదేవి కలవాడు కనుక, అనేక గోపకాంతలు కలిగిన వాడు గనక విరాముడు అన్నారని సత్యసంధుల వారి భావం.
లక్ష్మీదేవి ఆయన సొంతం, ఆయన హృదయంలో ఉంది. ఆయన పాదాల దగ్గర ఉన్న లక్ష్మీదేవిని ఆయన హృదయంలో పెట్టుకున్నాడు. ఆయనకేం తక్కువ? ఆయన ఐశ్వర్య యొక్క శక్తే లక్ష్మీదేవిగా మనకి గోచరిస్తుంది. ఆ లక్ష్మీదేవికి ఆ లక్ష్మీదేవి ఆయన అధీనంలో ఉంది. అందుకని ఆయన ఆనంద స్వరూపుడు, అందరికీ ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి స్వామి గనక ఆయన ఆయన్ని విరామ అన్నారు. అంటే ప్రాణికోటి అంతా కూడా చివరికి ఆయనలో లయమవుతుంది. లయం చేసుకుని ఆయన జీవులందరికీ అసలైన విరామాన్ని, విశ్రాంతిని ఇచ్చేటువంటి స్వామి కనుక విరామ అన్నారు. తర్వాత జీవులకు అసలైన విశ్రాంతి ఎక్కడా అంటే ఆయనలోనే, ఆయన స్మరణలోనే ఆనందం ఉంది, ఆయన సన్నిధిలోనే పరమానందం జీవులకి లభిస్తుంది. జీవుల ధ్యేయం ఏమిటి అంటే ఆయనలో లయమవటము, ఆయనలో లయమవటానికి స్మరణ చెయ్యటం, ఆ సాధన చేసి ఆయనలో లీనమవ్వటానికి సాధన చెయ్యాలి, సాధ్యం చేసుకోవాలి. అలా సాధన చేసిన వాళ్ళని అలాగా ఆయన ఆయనలోకి తీసుకుని పరమ విశ్రాంతిని పరమాత్మ ఇస్తాడు. అటువంటి స్వామిని విరామ అన్నారు. మరి బ్రహ్మ మొదలైన దేవతలందరూ కూడా వరాలు ఇచ్చేవాళ్ళే. ఏ వరాలు ఎవరిని ధ్యానం చేసినా వాళ్ళందరూ కూడా వరాలని ఇచ్చేటువంటి వాళ్ళే. మరి విశేషమైన వరాలు ఇస్తూ ఉంటారు. మరి విశేషమైన వరాలను పొందిన వాళ్ళు ఉన్నారు. ఈ ఇచ్చిన వాళ్ళకి పొందిన వాళ్ళకి కూడా స్వామి విరామం స్థానం, విరామ స్థానం. అందుకని విరామ అన్నారని పరాశరులు చెప్తే, మరి మళ్ళీ అనేక గోపకాంతలు కలిగిన వాడు లక్ష్మీదేవి ఆయన దగ్గర కలిగిన ఉన్నటువంటి వాడు గనక ఆయన్ని విరామ అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. తత్వజ్ఞులు స్వామిని ఓం విరామాయ నమః అని స్తుతిస్తూ ఉన్నారు.
విరామ అంటే ఇంకొంచెం అర్థం తెలుసుకుందాం. ఏ పని ఎప్పుడు నిలపాలో తెలియటం అంటే మనం ఒక పని చేసేటప్పుడు మరి కాసేపు విరామం ఇవ్వవలసిన సమయం అవసరం ఉంటుంది. అప్పుడు దాన్ని ఆపుతాం. అదే ఎప్పుడు విరామం ఇవ్వాలో తెలియాలి. దైవదత్తమైన వరం ఏమిటి అంటే అదే, ఏ విషయంలో అయినా ఏ పనిలో అయినా విరామం ఎక్కడ ఇవ్వాలి అనేది తెలుసుకోవటమే భగవంతుడిచ్చిన వరం లాంటిది. ప్రకృతిలో ఈ లక్షణమే ప్రకృతిని మళ్ళీ మళ్ళీ పరమాత్మ యందు లయం చేస్తూ ఉంది. మరి ఆ ప్రకృతిలో జీవులందరినీ ప్రకృతిని జీవుల్ని పుట్టిస్తున్నాడు. మళ్ళా ఆ ప్రకృతిని మళ్ళీ పరమాత్మ యందు లయం చేసుకుంటున్నాడు. అలా ఇదంతా కూడా సమయాన్ని బట్టి విరామాన్ని పరమాత్మ ఇస్తున్నాడు. సృష్టి చెయ్యటం లయం చేయటం అనేవి ఊహకందని విషయాలు, మన ఊహకే అందవు. ఆయన సృష్టి మనకి తలుచుకోవటానికి కూడా సాధ్యం కాదు అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఒకే ఒక్క విషయం, ఇంతమంది జీవులు ఉన్నారు, ముక్కు మొహాలు కళ్ళు నోరు అన్నీ ఉంటాయి. కానీ పోలికలు అనేవి ఒకరికొకరికి మరి పోలిక లేకుండా ఇన్ని సృష్టి, ఇన్ని జీవుల సృష్టిని ఆయన ఎలా చేశాడో అనేది మనకి ఊహకు కూడా అందదు. అంతటి గొప్ప సృష్టి చేసేటువంటి స్వామి సృష్టి చేసి స్థితిలో ఆ జీవుల్ని చూసి ఆడుకుంటూ మళ్ళీ సమయం వచ్చినప్పుడు లయం చేసుకునేటువంటి స్వామి. సృష్టి చెయ్యటం లయం చేయటం అనేది ఆయన చేతిలోని విషయాలే, మనకి ఊహకు కూడా అందని విషయాలు. మరి మన మనస్సు ఇంద్రియాలు లయం చేసి జీవితం అంతా ఒకే వర్తమానంగా ఉండే స్థితి భగవద్ అనుగ్రహం చేతే లభిస్తుంది. ఇంద్రియాలు మనస్సు ఎప్పుడైతే లయమవుతుందో అప్పుడు జీవితం అంతా కూడా ఒకే వర్తమానం. అంటే ఎప్పుడూ భగవద్ అనుగ్రహం చేత ఆ ఇంద్రియాల మనస్సు చేసేటువంటి పనులను యాంత్రికంగా చేస్తూ మనస్సు భగవంతుని మీదే పెట్టి ఎప్పుడూ వర్తమానంలోనే ఉంటాడు జ్ఞాని.
అటువంటి శక్తి కూడా, ఆ స్థితి కూడా భగవద్ అనుగ్రహం చేతే లభిస్తుంది. మరి తను కల్పించుకున్నటువంటి కర్మల వలన ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. తెలిసి తెలియక చేసినటువంటి అనేక జన్మల కర్మఫలాలు మనం వెంట తెచ్చుకుంటాం. అదే ప్రారబ్ధం అంటాం. ఆ ప్రారబ్ధం అనుభవించాల్సి ఉంటుంది, తప్పదు. ఇట్లా మరి ఫలితాల కోసం ప్రాకులాడే స్థితి నశించి నిరంతరం వర్తమానంలో ఉండే జీవుడు అలా నిలవగలగటం కూడా లయం అవ్వటమే. అంటే ఫలిత కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్లుగా ఫలితాన్ని ఆశించకుండా ఎప్పుడూ కర్మని యోగంగా మార్చుకుని, అంటే ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేస్తే ఆ కర్మ యోగంగా మారుతుంది. ఆ కర్మయోగం చేస్తూ ఎప్పుడూ ఫలితాన్ని ఆశించకుండా దాని యందు మనస్సు లేకుండా యాంత్రికంగా మన ధర్మంగా మనం పనులు చేసుకుంటూ భగవంతుని మీద మనస్సు పెట్టి ఆ భగవంతుని అనుగ్రహం చేత ఈ శరీరం చెయ్యగలుగుతోంది, భగవంతుడు చేయిస్తున్నాడు, భగవంతుడే చేస్తున్నాడు, చూస్తున్నాడు అనేటువంటి అనుక్షణం ఆ జ్ఞానముతో ఉన్నవాడికి ఎప్పుడు కూడా వర్తమానంలోనే ఉంటాడు. అంటే ఆ తర్వాత ఏం జరుగుతుందో, ఇప్పుడు జీవుడికి ఏంటంటే అయిపోయిన వాటి గురించి తలుచుకొని బాధపడతాడు, రాబోయే వాటికి ఊహించుకొని తలుచుకొని బాధపడతాడు. ఈ బాధలు లేకుండా ఎప్పుడూ వర్తమానంలో ఇటువంటి నిష్కామ కర్మ చేస్తూ భగవంతుని మీద మనస్సు పెట్టిన వాడికి అదే ఎప్పుడు అదే వర్తమానంలో ఉంటుంది. ఆ స్థితి ఏమిటి అంటే ఆనంద స్థితి. అవన్నీ ఇంద్రియాలు మనస్సు లయమైపోయినాయి. లయమైపోతే ఉండేది ఆనంద స్థితి. అటువంటి ఆనంద స్థితి జీవుడు పొందుతున్నాడు అంటే ఆ భగవంతుని అనుగ్రహం చేతే పొందుతున్నాడు. అదే విరామ. ఎప్పుడైతే అంతులేని ఆనందాన్ని పొందుతాడో అదే విరామ స్థితి. అందుకని మనస్సు ఇవన్నీ కూడా ప్రళయ స్థితి వంటిది. అంటే లయం అనేది ప్రళయ స్థితి లాంటిది అంటారు. ప్రళయం వచ్చింది, అంతా అయిపోయింది అంటారు. అదంతా కూడా భగవంతుని ప్రణాళిక. అంతర్యామి తప్ప ఇంకేది మిగలదు అక్కడ. ఆ సృష్టించినదంతా కూడా లయం చేసుకునేటువంటి స్వామి కనుక ఆయన్ని విరామః అన్నారని మనకి ఈ నామం ద్వారా తెలియజేశారు. అటువంటి విరామ అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి చక్కని విరామాన్ని మాకు ఎప్పుడూ ప్రసాదించి వర్తమానంలో ఎప్పుడూ నిన్నే స్మరిస్తూ నిష్కామకర్మ చేస్తూ జ్ఞాన మార్గంలో నడుస్తూ అనంతమైనటువంటి ఆనందాన్ని పొందేటువంటి శక్తి సామర్థ్యాలను మాకిచ్చి మీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.